ఓకే.
ఈరోజు జగజీవన్ రావు గారి యొక్క జయంతి సందర్భంగా మరి ఈ నందికొట్కూరు తాలూకాలో ఆయన యొక్క జన్మదిన కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నా మాదిగ సహోదరులందరికీ కూడా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమము చేయడానికి ఎమ్మార్పీఎస్ నాయకులందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఆయన యొక్క జన్మదిన వేడుకలో పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మరి అదేవిధముగా జగజీవన్ రావు గారు ఈ భారతదేశంలో నలభై సంవత్సరములు సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి ఎన్నో భారత రాజ్యాంగంలో మరి పార్లమెంట్లో ఎన్నో పదవులు అనుభవించినటువంటి వ్యక్తి. ఎక్కడో బీహార్లో పుట్టినటువంటి పంతొమ్మిది వందల ఐదు ఏప్రిల్ ఐదో తారీఖున జన్మించినటువంటి ఆ మహనీయుడికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదే ప్రకారంగా ఆ రోజు రాజ్యాంగాన్ని రాయడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కూడా మరి ఈ మహనీయుడు జగజీవన్ రావు గారు సలహాలు ఇచ్చినారు కాబట్టి ఆ రోజు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినాడు. కానీ రాజ్యాంగం రాసిన తర్వాత దాన్ని అమలు పరచడానికి పార్లమెంట్లో ముఖ్య కార్యదర్శిగా ఉండి ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ మరి ఉప ప్రధానిగా కూడా ప్రధాని పదవి అనుభవించినాడు. ఎన్నో పదవులు ముప్పై ఐదు సంవత్సరంలో ఏకాదారిగా ఆయన అనుభవించినటువంటి విధానంలో మనమందరం కూడా నడచాలి. అదే ప్రకారంగా ఈరోజు భారత రాజ్యాంగంలో రాసిన హక్కులన్నిటినీ ఈరోజు అమలు జరుగుతున్నవంటే అది జగజీవనరావు యొక్క పుణ్య పుణ్యమేని మనమందరము తెలియపరచాలి. మన యొక్క భావితరులకు ఉన్నటువంటి విద్యా విద్యార్థులకు అందరి కూడా ఆయన జన్మదినం గురించి తెలియపరచాలి. మన గతించిన తర్వాత మన పిల్లలకు పిల్లలకు కూడా ఆయన జన్మదినం గురించి, ఆయన చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని గురించి మనమందరము క్షుణ్ణంగా వాళ్ళకి తెలియపరచాలి. కాబట్టి ఈ కార్యక్రమంలో చేసుకుంటూ అదేవిధంగా ముప్పై సంవత్సరంలో ఎమ్మార్పీఎస్ జెండను భుజం మీద పెట్టుకొని మోసినటువంటి మన పద్మశ్రీ అవార్డు పొందినటువంటి మందకృష్ణ మాదిగన్న గారి కూడా ఈ సందర్భంగా ఆయన కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే ముప్పై సంవత్సరంలో ఎమ్మార్పీఎస్ యొక్క జెండను మోసి ఈరోజు మొట్టమొదటిగా జగజ్జీవరావు యొక్క జయంతి రోజున ఆయన కూడా జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఇది ఆయన చేసినటువంటి ఘనకార్యం. కాబట్టి మనం కూడా మనమందరం కూడా ఈ తాలూకాలో మనమందరం కలిసి కట్టి ఎమ్మార్పీఎస్లో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలు జయప్రదం చేసుకుంటే తప్ప మనము ముందుకు పోలేమనే విషయాన్ని మనమందరం గమనించాలి. కాబట్టి ఇంతవరకు నాకంటే గొప్పవారు, నాకంటే సహోదరులు అందరూ ప్రసంగించినారు. వారి యొక్క స్ఫూర్తిని బట్టి నేను కూడా నా యొక్క మనవి తెలియజేస్తున్నాను. ఏమంటే ఈరోజు మన తాలూకాలో ఉన్నటువంటి ప్రతి ఎమ్మార్పీఎస్ కార్యకర్త ఈరోజు వీటికి పునాది వేసినటువంటి ఈ చలివేంద్రకు చల్లటి నీటిని ఈ నందికొట్కూరు తాలూకా ప్రజలందరికీ దాహం తీర్చడానికి ఎమ్మార్పీఎస్ వాళ్ళు ముందుకు వచ్చినారు. కాబట్టి వాళ్ళకందరికీ నా హృదయపూర్వక జోహార్లు తెలియపరుచుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మరి మన తాలూకా ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రభాకర్ అన్న గారికి, మరి అదేవిధంగా సుధాకర్ గారికి, మరి మండల తాలూకా అధ్యక్షులైనటువంటి జాన్ గారికి, మరి అదేవిధంగా మరి వెంకటరామన్న గారికి, మరి అన్నగారికి, మరి ఈశ్వరి అన్న గారికి, మరి అదేవిధంగా పరిమళరాజు గారికి, మరి చెరుకుచర్ల ఆనంద్ గారికి, మరి చెరుకుచర్ల వెంకటరమణ గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.
కార్యాపురం పోలావా?
జై భీమ్.